Hi అండి, నమస్తే, welcome to Devi vlogs. ఈరోజు మన వీడియోలో టమాటా నిల్వ పచ్చడి అప్పటికప్పుడు చాలా సింపుల్గా కొత్తగా చేసేవారైనా సరే చేసుకునే విధంగా గిన్నె కొలతతో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ ఎర్రగా గట్టిగా ఉండే టమాటాలను హాఫ్ కిలో తీసుకుంటున్నాను. ఈ టమాటాలను కడిగిన తర్వాత తడి లేకుండా తుడిచి ఈ విధంగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను ఏదైనా గిన్నెతో కొలుచుకోండి.
కట్ చేసుకోండి.
హాఫ్ కిలో టమాటాలకు 5 గిన్నెల వరకు ముక్కలు వచ్చాయండి. ఏ ప్యాన్లో అయితే ముక్కలను ఉడికించుకోవాలనుకుంటున్నారో ఆ ప్యాన్లోనే ఈ టమాటా ముక్కలను వేసుకోండి. ఇదే కప్పుతోటి మనం అన్నీ కొలుచుకుని తీసుకోవాలండి. ఇప్పుడు ఇదే కప్పుతోటి 3/4 కప్పు వరకు చింతపండును వేసుకోండి. ఈ చింతపండులో నారలు గింజలు ఏమీ లేకుండా చూసుకుని తీసుకోండి. మళ్ళీ ఇదే కప్పుతోటి పావు కప్పు వరకు ఉప్పును వేసుకోండి. ఉప్పు కొంచెం తక్కువ తినేవారు అయితే కొంచెం తగ్గించేసుకుంటే సరిపోతుంది. అలాగే హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పప్పు నూనె అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసి మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ టమాటా ముక్కలు చింతపండు బాగా మగ్గే వరకు మగ్గనివ్వండి. ఈలోపు మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకుని చల్లారనివ్వండి. ఈలోపు టమాటా ముక్కలు మగ్గినవో లేదో చూద్దాం. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరీ చిక్కగా ఉన్న పచ్చడి గట్టిగా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని చల్లారనివ్వండి. ఈలోపు మనం ఫ్రై చేసుకున్న మెంతులు ఆవాల్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ టమాటా ముక్కలు చల్లారిన తర్వాత మనం ఏ కప్పుతో టమాటా ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు వరకు కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని బాగా ఇవన్నీ కలిసేటట్లుగా మిక్స్ చేసుకోండి. వీటిని బాగా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకుని పచ్చడి మొత్తాన్ని జార్లోకి వేసుకుని లైట్గా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తటి పేస్ట్లా చేసుకోకండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడిని పక్కన పెట్టుకుని తాలింపు రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 3/4 కప్పు దాకా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసి వేయించండి. ఈ ఆవాలు చిటపటలాడిన తర్వాత దీంట్లోకి 10 నుంచి 15 దాకా వెల్లుల్లి రెమ్మలను కచ్చాపచ్చాగా దంచి వేయండి. 2-3 కరివేపాకు రెమ్మలు, అలాగే 5-6 ఎండుమిరపకాయలను వేసుకుని తాలింపును బాగా వేగనివ్వండి. తాలింపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఇప్పుడు పచ్చడి మొత్తాన్ని తాలింపులో వేసేసుకుని కలుపుకుని మనం మిక్సీ పట్టుకున్న ఆవపిండి, మెంతిపిండిని కూడా వేసి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసుకుని సరిపోలేదు అనిపిస్తే సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఈ టమాటా నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసాం కదా. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా కంటైనర్లో తీసుకుని స్టోర్ చేసుకోండి. మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీకు ఆల్రెడీ చేయడం వచ్చిన వారైతే మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.